శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు ఈ ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన వచ్చిన శివరాత్రి పర్వదినం నుండి కూడా పరమేశ్వరుడి ఆశీర్వాదంతో మేషరాశి జీవితంలో అనేక మార్పులనేవి అద్భుతంగా సంభవించబోతూ ఉన్నాయి. మేషరాశి వాళ్ళు ఈ విధంగా మీరు చేస్తే మీకు ఉండే దరిద్రపు బాధలు, భరించలేని కష్టాలు తొలగిపోతాయి. మీరు ఐశ్వర్యవంతులు, కుబేరులు అవ్వడం ఖాయం. మహాశివుడి ఆశీర్వాదం వలన శివరాత్రి పర్వదినం నుండి కూడా ఏ విధమైనటువంటి మార్పులనేవి పొందబోతూ ఉన్నారు, మీ జీవితంలో జరగబోయే సంఘటనలు ఏంటి అనేటటువంటి అంశాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ముందు మీరు ఈ వీడియోని మిస్ కాకుండా, స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అప్పుడే అన్ని విషయాలు మీకు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. వైదిక జ్యోతిష శాస్త్రం ఆధారంగా మేషరాశి వాళ్లకు ఈ ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన వచ్చిన మహాశివరాత్రి పర్వదినం నుండి కూడా మీకు ఉన్నటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా తప్పించుకోబోతున్నారు. అదేవిధంగా మేషరాశి వాళ్లకు ఈ ఫిబ్రవరి తర్వాత నుండి మీ జీవితంలో ఈ విషయాలు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. గ్రహాల యొక్క కదలికల వలన రాశులలో కూడా మార్పులు అనేవి సంభవిస్తూ ఉంటాయి. ప్రతి ఒక్క మానవుడికి గ్రహాల యొక్క మార్పుల కారణంగా తన జీవితంలో ఎన్నో మార్పులు అనేవి చోటు చేసుకుంటూ ఉంటాయి. ఇక ఈ మార్పుల కారణంగా రాశిచక్రంలోని కొన్ని రాశుల వాళ్లకు అదృష్టమైతే పడుతూ ఉంది. అయితే ఆ కొన్ని రాశులలో ఇక ముఖ్యంగా ఈ మేషరాశి వాళ్ళకైతే అదృష్టం అనేది పట్టబోయేటటువంటి విధంగా కనిపిస్తోంది. మేషరాశిలో జన్మించిన వాళ్ళు ఎప్పుడు కూడా రాజులా బ్రతకబోతున్నారు. ఈ రాశిలో జన్మించిన వాళ్లకు పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు అనేవి పెరగబోతూ ఉన్నాయి. ఇక సంఘంలో అందరి దృష్టి అనేది మీ మీదనే ఉంటుంది. మీ యొక్క గొప్పదనం అనేది ప్రతి ఒక్కరూ కూడా చెప్పుకొని తిరుగుతారు. మేషరాశి వాళ్లకు ఎంతో విశేషమైనటువంటి గుణగణాలు అనేవి కలిగి ఉండటం వలన వీరు ఈ సమయంలో ఏదైనా సాధించాలి అని అనుకుంటే గనుక పట్టుదలతో ముందుకు వెళ్తారు. ఎవరెన్ని చెప్పినా కానీ మొత్తానికి విజయాన్ని సాధించి తీరుతారు. ఎదుటివారు చెప్పేటటువంటి చెప్పుడు మాటలు వినే మనస్తత్వం వీళ్లకు ఉండనే ఉండదు. కాబట్టి వీరిని వీరే నమ్ముతారు. కాబట్టి అన్ని విషయాలలో వీళ్ళు విజయం అనేది తప్పకుండా సాధిస్తారు.
మేషరాశి వాళ్ళు కెరియర్లో తప్పక విజయం అనేది సాధించబోతున్నారు. అదేవిధంగా మీ పనుల ద్వారా ప్రశంసలను పొందుతారు. కెరియర్లో మీకు మార్పు అనేది పెరుగుతుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల నుండి మద్దతు అనేది పొందుతారు. మీ కార్యాలయంలో నిజాయితీగా చేసేటటువంటి పనుల కారణంగా మీ యొక్క ఉన్నత అధికారులు మీ పట్ల ఆకర్షితులవుతారు. అలాగే ఉన్నతాధికారులు మీకు ప్రమోషన్లను కానీ లేదా ఇంక్రిమెంట్లను కానీ కల్పిస్తూ ఉంటారు. ఆర్థిక పరంగా మీకు కొంచెం మిశ్రమంగా కనిపించినా కానీ ఆర్థిక మార్గ వృద్ధి అనేది బాగా ఉంటుంది. ఆదాయం అనేది మీరైతే విపరీతంగా పెంచుకోబోతూ ఉన్నారు. ఖర్చులను కూడా తగ్గించుకునే ప్రయత్నం మొదలు పెడతారు. మేషరాశి వ్యక్తులు ఎవరితో కూడా ఈ సమయంలో వాద ప్రతివాదనలు చేయకూడదు. ఇక కుటుంబం విషయంలో మీకైతే చాలా బాగుంటుంది. కొన్ని కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కూడా వాటి నుండి మీరైతే తేలికగా బయటపడతారు. మేషరాశి వ్యక్తులకు జీవిత భాగస్వామితో మీకు సంబంధం అనేది బాగా మెరుగుపడుతోంది. మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య ప్రేమ బంధం పెరగడం కారణంగా మీ మధ్య ఉండే మనస్పర్ధాలన్నీ తొలగిపోతాయి. ఇక అదేవిధంగా పెద్దవాళ్ళ పట్ల ఎప్పుడు కూడా మీరు గౌరవంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో కలిసి సరదాగా గడుపుతూ ఉంటారు. పనుల హడావిడిలో మేషరాశి వ్యక్తులు కుటుంబ సభ్యులను నిర్లక్ష్యం చేయకూడదు. అక్కడ మీ గౌరవం అనేది తగ్గిపోతుంది. కాబట్టి ఎంత పని ఉన్నా సరే మీరు మీ కుటుంబ సభ్యులతో వీలైనంత సమయాన్ని కేటాయించండి. వారితో చక్కటి టైంని స్పెండ్ చేయండి. మేషరాశి వ్యక్తులకు వ్యాపారపరంగా మంచి అభివృద్ధి అనేది పొందుతారు. ఆర్థికంగా మీరు ఆదాయం కంటే కూడా ఎక్కువ పెట్టుబడులు కూడా పెట్టాల్సి వస్తుంది. తద్వారా మీ పెట్టుబడుల కారణంగా చక్కటి లాభాలు అనేవి గడిస్తారు. మేషరాశి వ్యక్తులు ఏ పనులను మీరు చేస్తూ ఉన్నా కానీ చక్కగా ప్లాన్ చేసుకోవడం చాలా అవసరం. దీని కారణంగా ఫ్యూచర్లో అవసరమైన సమయంలో మీరు పొదుపు చేసిన డబ్బులను ఉపయోగపడతాయి. ఇక విద్యార్థులకు ఇప్పుడు కాలం చాలా అనుకూలంగా మారుతూ ఉంది అని చెప్పుకోవాలి. మీరు రాసే పరీక్షలలో ఆశించిన ఫలితాలనైతే సాధిస్తారు. అదేవిధంగా చదువుల పట్ల కూడా మీకు ఆసక్తి, ఏకాగ్రత అనేది అధికంగా ఉంటుంది. ఉన్నత విద్యలను మీరు అభ్యసిస్తారు. ఇక ఈ మేషరాశి వ్యక్తులకు ఉద్యోగస్తుల విషయంలో ప్రమోషన్లు, అదేవిధంగా ఇంక్రిమెంట్లు పొందుతారు. దీంతో పాటుగా మీరు వేరే ప్రాంతానికి బదిలీ అవ్వాలి అనుకుంటే కనుక మీరు కోరుకున్న విధంగానే బదిలీ అయ్యే అవకాశం ఉంటుంది.
ఇక మేషరాశి వాళ్లకు ఎటు చూసినా కూడా ఈ సమయంలో అనుకూల శుభ ఫలితాలే ఉండబోతూ ఉన్నాయి. పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదం మీ మీద ఉండటం కారణంగా మీ జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. మీ లైఫ్ అనేది పూర్తిగా మీరు అనుకున్నటువంటి విధంగానే మారబోతూ ఉంది. ఏది ఏమైనా మేషరాశి వ్యక్తులు ఈ శుభ ఫలితాల కారణంగా మీ జీవితంలో సుఖ సంతోషాలను పొందబోతున్నారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.